నమస్తే friends, welcome to Blossom channel. వదిన ఆడపడుచులిద్దరూ వరలక్ష్మీదేవిని బాగా అలంకరించి దీపాలు వెలిగిస్తున్నారు చూడండి. మా బంధువుల ఇంటికి వచ్చానండి. ఇక్కడ చూడండి, వరలక్ష్మీదేవిని నిలిపారు. ఎంత చక్కగా అలంకరించారు. చుట్టాలందరినీ పిలిచారు. ఈ వరలక్ష్మీదేవి కథ శౌనకాది మహామునులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెబుతాడండి. స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పాడు. ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియచేస్తాను అని చెప్తారండి. అది వరలక్ష్మి వ్రతము. దానిని శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు ఆచరించాలని చెబుతూ శివుడు పార్వతీకి చెప్పిన వ్రతకథను ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు కలిగి భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. రోజు ప్రాతకాలమున నిద్రలేచి గృహకృత్యాలన్నీ పూర్తి చేసుకుని భర్త అత్తమామల సేవలో తరించేది. ఒకరోజు చారుమతికి వరలక్ష్మీదేవి కలలో కనిపించిందండి. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తాను అంటూ పూజా విధానాన్ని చెప్పి తను అంతర్ధానమైంది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియచేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతం చేసుకోమని సలహా చెప్పారు. ఈ కథ అందరికీ తెలిసిందేనండి. కథ అంతా చదివిన తర్వాత ఇలా అక్షింతలు వేస్తారు. ఒకరొకరుగా వచ్చి అమ్మవారికి నైవేద్యాలు, పండ్లు, పూలు సమర్పిస్తారు. ఆ శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలో స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మంటపము ఏర్పాటు చేసి ఆ మంటపంపై బియ్యం పోసి పంచ పల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. ఇక్కడ చూడండి, మా బంధువులంతా వచ్చారు.
వరలక్ష్మిని అందరూ మనసారా ప్రార్థించి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు అందరూ పాత్రులయ్యారండి. వరలక్ష్మీదేవి కథ అందరికీ తెలిసిందే. దంపతులు ఇద్దరిద్దరు వచ్చి అమ్మవారిని పూజించారు.